గారు, వీర రాఘవమ్మ గారు, భర్త గారు బొలిశెట్టి గౌరీశంకర్ గారు. వీరి ప్రాథమిక విద్యాభ్యాసం మండల ప్రజా పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల కాతేరులోనే జరిగింది. కళాశాల విద్య ఆంధ్ర యువతి సంస్కృత కళాశాల రాజమహేంద్రలో జరిగింది. వీరి సుప్రసిద్ధ గురువులు మల్లంపల్లి శరభేశ్వర శర్మ గారు, వంతారం రామకృష్ణారావు గారు. వీరు ప్రస్తుతం కాకినాడ నగరం పాలికోన్నత బాల బాలికోన్నత పాఠశాల చర్చ్ స్క్వేర్ పాఠశాలలో పనిచేయడం జరుగుతుంది. వారి వీరిని కూడా మన కరతాళ ధ్వనులతో అభినందించాల్సిందిగా కోరుచున్నాం. తరువాతి సన్మాన గ్రహీత కస్తూరి శివప్రసాద్ గారండి.
పాఠ్యాంశ బోధనలో నిపుణత, వ్యక్తిత్వంలో పరిపూర్ణత, పలకరింపులో ఆప్యాయత, అన్ని సుగుణాల కలబోత శ్రీమతి ఓలేటి కనక మహాలక్ష్మి గారికి అభినందన జ్ఞాపిక. శ్రీమతి అండ్ శ్రీ ఓలేటి వీరరాఘవమ్మ లక్ష్మీనారాయణల గారాల పట్టి కన్నవారి కలను నిజం చేస్తూ ఉన్నత చదువులు చదివారు. నయనానందకరంగా అందరినీ చిరునవ్వుతో పలకరిస్తారు. కష్టకాలంలో ఉన్న వారిని ఆప్యాయంగా పలకరించి వారిని ఓదార్చే మనసున్న మంచితనం కలిగిన తెలుగు ఉపాధ్యాయుని, సహాధ్యాయుల పట్ల గౌరవభావంతో మెలిగే వ్యక్తి ఈ మేడం గారు. లక్ష్య సాధనపై దృష్టి పెట్టి తెలుగు ఉత్తీర్ణత శాతాన్ని పెంచారు. సూక్ష్మీకరణ బుద్ధితో తెలుగులో డాక్టరేట్ సాధించిన కాకినాడ కార్పొరేషన్ మొట్టమొదటి మహిళ మేడం గారు. రెండు వేల తొమ్మిదిలో పరదేశంపేట బాలుర హై స్కూల్లో పనిచేశారు. అప్పుడు ఆ రోజు మేడం గారితో పరిచయం మాకు. తెలుగులో ఈవికి గల పట్టు చూసి తెలుగులో డాక్టరేట్ తీసుకున్న వ్యక్తి అని తెలిసి మేమంతా అవాక్కయ్యాం. డాక్టరేట్ తీసుకున్నా సరే మాతో గర్వపడకంగా సరదాగా ఉండేవారు. విద్యతో పాటు ఆధ్యాత్మికత కూడా ఎక్కువే. అందులో భాగంగానే నన్ను హనుమంతుని ఆశ్రయించమని చెప్పి మా కుటుంబానికి ఆధ్యాత్మిక గురువుగా అయ్యారు. తెలుగుతో పాటు సంస్కృతంలో కూడా మేడం గారికి పట్టు ఉంది. సమయానుకూలంగా ఏదైనా ఒక అంశంపై మాట్లాడగల వక్త. అందుకే సభలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమంలో చురుకుగా పాల్గొంటారు. మేడం గారికి భవిష్యత్తులో మరిన్ని అవార్డులు రావాలని కోరుకుంటూ కోటపల్లి శ్రీనివాస్.
తరువాతి అవార్డు గ్రహీత కస్తూరి శివప్రసాద్ గారండి. ఈయన తెలుగు అలాగే ఆంగ్లంలో కూడా ఎంఏ పూర్తి చేయడం జరిగింది. వీరు ప్రస్తుతం జడ్పీ హై స్కూల్ స్కూల్ అసిస్టెంట్గా తామరాడలో పనిచేస్తున్నారండి. ఈయన అనేక సెమినార్లో పాల్గొనడం జరిగింది. అలాగే తెలుగు సాహిత్య కార్యక్రమాలలో కూడా పాల్గొనడం జరుగుతుంది. ఈయనకి డిస్ట్రిక్ట్ బెస్ట్ టీచర్ అవార్డు రెండు వేల పదహారులో ఈస్ట్ గోదావరి తరఫున రావడం జరిగింది. అలాగే trust award, state best teacher award, national builder award, ఇలా వివిధ అవార్డులు కూడా ఈయన సొంతం చేసుకోవడం జరిగింది. శ్రీ శివప్రసాద్ గారిని కూడా మన కరతాళ ధ్వనులతో ఒక్కసారి అభినందిద్దామండి. తరువాతి సన్మాన గ్రహీత శ్రీ వేదాల తిరువెంగళాచార్యులు గారు. వీరి తిరువెంగళాచార్యులు తర్వాత సన్మాన గ్రహీత వేదాల తిరువెంగళాచార్యులు గారు. వీరి తల్లిదండ్రులు శ్రీమన్ వేదాల వెంకటాచార్యులు గారు, శ్రీమతి యతిరాజవల్లి గారు. వీరు భాషా ప్రవీణ, పాలిటిక్స్, ఎంఏ తెలుగు, సంస్కృతంలో కూడా పూర్తి చేయడం జరిగింది. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం నుండి ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించి పంతొమ్మిది వందల తొంభై తొంభై సంవత్సరం నుంచి కూడా పెద్దాపురం లూథరన్ పాఠశాలలో ప్రథమ శ్రేణి ఉపాధ్యాయులుగా తమ సాహిత్య సేవ చేస్తున్నారు. వీరి సాహిత్యాభిలాష కవితలు, పద్యాలు, సన్మాన పత్రాలు సన్మాన పత్రాలు తయారు చేయడంలో వీరి ప్రసిద్ధులు. అదేవిధంగా అష్టావధాన శతావధానంలో కూడా పాల్గొనడం జరిగింది. తర్వాతి అవార్డు గ్రహీత శ్రీ మద్దాలి శ్రీ మద్దాలి కేవి సత్యనారాయణమూర్తి గారండి. వీరు దుర్గాని గ్రామంలో పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరంలో జన్మించడం జరిగింది. మద్దాలి శ్రీరామచంద్రమూర్తి, మద్దాలి బుచ్చిరత్నం దంపతులు జన్మించారు. ఎంఏ సంస్కృతం, ఎంఏ తెలుగు శిక్షణ పూర్తి చేశారు. అదేవిధంగా శ్రీప్రకాష్ విద్యా సంస్థల్లో తుని, పాయకరావుపేటలో సంస్కృత తెలుగు అధ్యాపకులుగా సుమారు ఇరవై సంవత్సరాల పాటు పనిచేయడం జరిగింది. ప్రస్తుతం విశ్రాంత అధ్యాపకులుగా ఉన్నారు. వీరి శాసన జీవితాన్ని కాకినాడలో ఉన్న సాహిత్య సేవలో అంకితం చేస్తున్నారు. శ్రీ మధ్యరామాయణం, అదేవిధంగా రచనా వ్యాసంగం, పురాణ ప్రవచనం, కవితా వ్యాసంగం, వ్యక్తిత్వ వికాస బోధన వంటి వాటి మీద అనేక మందిని అనేక మందికి బోధిస్తూ ప్రస్తుతం కాకినాడలో నివాసం ఉంటున్నారండి. వీరిని కూడా మన కరతాళ ధ్వనులతో అభినందిద్దాం. తర్వాత సన్మాన గ్రహీత శ్రీ కోటం లక్ష్మణరావు గారండి. వీరు స్కూల్ అసిస్టెంట్ తెలుగు, రాజీవ్ గాంధీ నగరకోన్నత పాఠశాల ఆనంద భారతి కాకినాడలో పనిచేస్తున్నారు. వీరి జననం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరం జూన్ పదిహేను. వీరి జన్మస్థలం అల్లవరం మండలం వెంట్రుకోన గ్రామం. తల్లిదండ్రులు కోటం ధర్మరాజు గారు, కాంతమ్మ గారు. వీరి ప్రాథమిక విద్య ప్రాథమిక పాఠశాల ఎంట్రుకోన, ఉన్నత విద్య జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దేవగుప్తంలో జరిగింది. వీరు ఉపాధ్యాయ శిక్షణ తెలుగు పద్య ట్రైనింగ్ కాలేజ్ రాజమండ్రిలో, ఉపాధ్యాయ వృత్తి రెండు వేల సంవత్సరం నుంచి కూడా రాజీవ్ గాంధీ నగరకోన్నత పాఠశాలలో పనిచేయడం జరుగుతుంది. వీరు పాఠశాల సహాయకులుగా పదిహేను సంవత్సరాల సర్వీస్తో పాటు పదవ తరగతిలో తొంభై శాతం పైబడి ఉత్తీర్ణత సాధించడం జరిగింది.
గోటం లక్ష్మణరావు గారి గురించి ఆయన మాతో డిఎస్సి టూ థౌజండ్ బ్యాచ్ అండి. ఆయన గురించి చేతల్లో ఖచ్చితత్వం, అందరూ బాగుపడాలనే మనస్తత్వం, విషయ బోధనలో నిపుణుడు, వితరణలో ఆదర్శప్రాయుడు, క్రమశిక్షణలో ఆనందభారతి పోలీస్గా పేరు పొందిన corporate corporation Kakinada corporation Telugu Pandit Shri Kodam Lakshmanarao గారికి అభినందన జ్ఞాపిక. స్త్రీ సంపదలో జ్ఞానం కలిగిన వీరు క్రమశిక్షణకు మారుపేరు. విద్య నిగూఢ గుప్తముకు విత్తం అన్నట్లు వీరు తనకున్న జ్ఞానాన్ని నిరాటంకంగా నిరంతరాయంగా విద్యార్థులకు అందిస్తూనే ఉంటారు. లలితమైన పదజాలంతో సహోపాధ్యాయులను నవ్విస్తారు. సూక్ష్మ బుద్ధితో విద్యార్థులు చేసే తప్పులను కనిపెడతారు. చూడండి, మనకి చిన్న చిన్న తప్పులు చేస్తున్నప్పుడు ఆ క్యాండిడేట్ని చాలా ఈజీగా కనిపెడతారు అనమాట. ఈయన టూ థౌజండ్ బ్యాచ్ మాస్టర్ అండి. ఆయనకి అందువల్ల ఆయనకి ఏం పేరు పెట్టామంటే గూఢచారి టూ థౌజండ్. అనుక్షణము విద్యార్థుల విద్యాభివృద్ధిపైన వీరి దృష్టి, నిరంతరాయంగా విద్యార్థుల అభివృద్ధి లక్ష్యంగా పనిచేసే శ్రమజీవి. ఉన్న చోట నుండి ఉన్నత స్థానాలకు మనిషి ఎదగాలనేది ఈయన ఆకాంక్ష. సార్తో రెండు వేల ఐదు నుంచి హైదరాబాద్ ఆనందభారతి హై స్కూల్లో పరిచయం. చిన్నప్పుడు ఈయన టూ థౌజండ్ ఫైవ్లో చాలా చిన్నగా ఉండేవారండి, ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. ఏంటంటే ఎత్తు బరువు తక్కువగా ఉన్న క్రమశిక్షణతో మాత్రం స్కూల్ అంతటిని కంట్రోల్లో పెట్టగల దిట్ట, పేద విద్యార్థులకు సహాయం చేయడంలో పేరున్న వితరణశీలి, నాని అనే స్వపరభేదం లేకుండా ఎప్పుడూ ధర్మం వైపే నిలబడే ధైర్యశాలి. మర్యాద మన్నన వీరి నుండి నేర్చుకోదగిన అంశాలు. వీరికి భవిష్యత్తులో మరెన్నో అవార్డులు రావాలని కోరుతూ శ్రీనివాస్ వాడపర్తి.
పేరు దాడి పేరు దాడి అప్పల నరసింహారావు గారు. పుట్టిన తేదీ ఎనిమిది ఆరు పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం. జన్మస్థలం తూర్పుగోదావరి జిల్లా కిర్లంపూడి మండలం సోమరాయన్పేట. తల్లిదండ్రులు కాశీరావు, కమలారత్నం. భార్య అనూష. పిల్లలు కృష్ణ ప్రహర్ష, కమల వైష్ణవి. విద్యాభ్యాసం ఎంఏ ఆంధ్ర యూనివర్సిటీ రెండు వేల నాలుగు రెండు వేల ఆరు, బీపీటీ తెలుగు పండిట్ కళాశాల రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది, స్పెషల్ బీఈడి అంబేద్కర్ యూనివర్సిటీ. ఉద్యోగం తెలుగు లెక్చరర్ మహారాణి కళాశాల పెద్దాపురం రెండు వేల ఆరు, తెలుగు లెక్చరర్ గౌతమి కాలేజ్ పెద్దాపురం రెండు వేల ఆరు రెండు వేల ఏడు, తెలుగు ఉపాధ్యాయులు శ్రీ ప్రకాష్ విద్యానికేతన్ రెండు వేల ఎనిమిది రెండు వేల పంతొమ్మిది, తెలుగు ఉపాధ్యాయులు శ్రీ ప్రకాష్ సినర్జీ పాఠశాల రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం నుండి. అవార్డులు రాష్ట్ర స్థాయి ఉత్తమ తెలుగు ప్రతిభా పురస్కారం రెండు వేల పన్నెండవ సంవత్సరంలో నెల్లూరులో జరిగింది.
మల్ల స్వామినాథ్ గారు అండి తర్వాత అవార్డు గ్రహీత. ఈయన ఎంఏ సంస్కృత్, ఎంఏ హిందీ పూర్తి చేయడం జరిగింది. మల్ల రామప్రసాద్ గారు జగదీశ్వరి గారి పుత్రుడు. ఈయన పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో జన్మించారు. ప్రస్తుతం కాకినాడలో నివాసం ఉంటున్నారండి. ఈయన ఎడ్యుకేషన్ ఎంఏ సంస్కృత హిందీ. ప్రస్తుతం ప్రిన్సిపాల్గా ప్రగతి జూనియర్ కాలేజ్ కాకినాడ సంస్కృత అధ్యాపకుడిగా పనిచేస్తున్నారు. అదేవిధంగా సంస్కృత భారతి కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా కూడా పనిచేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. ప్రైవేట్ విద్యా సంస్థల్లో సంస్కృతానికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటంటే కేవలం మార్కుల కోసమే ఈ పరీక్ష అని పిల్లలందరినీ చూస్తున్న విషయంలో ప్రైవేట్ సంస్థలో కూడా పిల్లలకి భాష మీద అభిరుచి పెంచుతున్న వ్యక్తి స్వామినాథన్ గారండి. ఈవేళ వారి గురించి చెప్పడం అంటే ప్రభుత్వ ఉద్యోగస్తుల్లో ఒక రకమైనటువంటి పాసం ఉంటుందండి ఒకళ్ళ మీద ఒకళ్ళకి. ప్రైవేటు ఉద్యోగస్తుల్లో ఆ తపన కనపడదు, కేవలం మార్కుల కోసమే పిల్లల్ని ఆ సబ్జెక్ట్లో ఉంచుతారు. కానీ పిల్లలకి ఆ పరీక్ష మీద, ఆ సబ్జెక్ట్ మీద, ఆ పురాణం మీద శ్రద్ధ కలిగిస్తున్న వ్యక్తి స్వామినాథన్ గారండి. వారి సేవ ఈవేళ ఇలా బాహ్యం అవ్వడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ కూడా కృతజ్ఞతలండి ఈ కార్యక్రమం చేసినందుకు.
తరువాత సన్మాన గ్రహీత కజర్రి పివిఎన్ సత్యనారాయణ గారండి. ఈయన స్కూల్ అసిస్టెంట్ తెలుగు అండి. జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల రాయగూడూరులో పనిచేస్తున్నారు. ఈయన విద్యా అర్హత ఎంఏ పీపీటీ. ఈయన ప్రవృత్తి సన్మాన పత్రాలు రాయడం, సాహితీ స్రవంతిలో సభ్యులుగా కూడా ఉండడం. రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఉగాది కవితా పురస్కారం, డాక్టర్ కత్తిమండ ప్రతాప్ గారి వరల్డ్ రికార్డ్, కవి సమ్మేళనం అంతర్వేదిలో పాల్గొ పాల్గొనడం కూడా జరిగింది. తెలుగు మహాసభల్లో పాల్గొంటున్నారు. సర్వీసులో చేరినట్టు నుండి నేటి వరకు కూడా పదవ తరగతి తెలుగు సబ్జెక్టులో విద్యార్థులకు ఉత్తమ ఫలితాలు సాధించి సాధించడంలో ముందున్నారండి శ్రీ సత్యనారాయణ గారు. వారిని కూడా మనం కరతాళ ధ్వనులతో అభినందిద్దాం. ఈరోజు పరిచయం లేని వ్యక్తి అంటూ ఎవరు ఉన్నారంటే ఇక్కడ అది శ్రీ జోషిల కృష్ణబాబు గారండి. ఆయన మాకు గురువు కావడం, చాలా మంది గురువు కావడం మా యొక్క అదృష్టం అని భావిస్తాం మేము అందరం కూడా. అంటే పెద్దాపురం పరిసర ప్రాంతంలో మహారాణి కళాశాల చేసుకున్న పుణ్యమో ఏమో తెలియదు, కానీ మేమందరం కూడా విషయం ఏంటంటే విద్యార్థులు పెరుగుతున్నారండి. ఆయన ఎప్పుడు నిత్య యవ్వనంగానే ఉన్నారు, అది గొప్ప విషయం. ఆయన్ని జోషి కృష్ణబాబు గారిని కూడా సన్మానించవలసిందిగా సాహిత్య సాంస్కృతిక భాషా కళారంగాల ప్రోత్సాహక వేదిక అధ్యక్షులు డాక్టర్ చంద్రశేఖర్ గారిని కోరుచున్నాను.
చల్లవారు గారు చల్లవారు గారు.
ఆయన గురించి ఒక్క మాటలో చెప్పాలంటే కుంభావ సరస్వతి అని చెప్పొచ్చండి. పురుష రూపంలో ఉన్న సరస్వతి అయినా ఇంకా సాహిత్యం ఏరులై పారాలన్నా, సాహిత్యాన్ని అందరికీ పంచాలన్నా శ్రీ కృష్ణబాబు గారి తర్వాతే. తెలుగు వారు చాలా బాగా మాట్లాడతారని చెబుతూనే చాలా బాగా మాట్లాడిన, ఈ సభలో చాలా బాగా మాట్లాడిన యూటీఎం జిల్లా అధ్యక్షులు లోకనాథ్ గారు కూడా చిరు సన్మానం చేయాల్సిందిగా కోరుచున్నామండి. నిజంగా ఈయన తెలుగు ఉపాధ్యాయులైనా అనిపించింది ఒక క్షణం. ఆయన ప్రోత్సహించిన విధానం కానీ, తదుపరి సంవత్సరాల్లో ఆయన చేస్తానన్న కృషి కానీ మనందరం కూడా హర్షించదగిన విషయం అండి. వారి సేవలు మనందరం కూడా తప్పనిసరిగా ఉపయోగించుకోవాలి. ఇంటర్మీడియట్లో అత్యున్నత ప్రతిభ కనబరిచి అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు బహుమతి ప్రదానం చేయడం జరుగుతుందండి.